ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 1099 రూపీస్లోనే వస్తుంది. పింక్ అండ్ బ్లూ బాగుంది సార్.
4000 రూపాయలు చీరండి యాక్చువల్ రేటు.
ఓకే, వీటిలో ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూద్దామండి.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏమొచ్చింది సార్ ఆఫర్లో?
ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ లో మంచి పట్టు శారీస్ వచ్చినాయండి.
ఓకే, వన్ డే ఆఫరేనా?
వన్ డే ఆఫర్ ని దయచేసి అర్థం చేసుకోండి. మా దగ్గర పర్చేల్ స్టాక్ చాలా కరువుగా ఉంటుంది, మీకు తెలిసే ఉంది నిర్మలా సిల్క్స్.
అవును అవును.
సో ఫస్ట్ మీకు బేల్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ యాక్చువల్ ఏంటంటే 2000 అబోవ్ రేంజ్ చీరలు అండి.
ఓకే.
బట్ మనకి ఏంటంటే ఇప్పుడు ఆఫర్లు వచ్చింది అనమాట. చూద్దాం అసలు ఏమి ఇచ్చాడో ఏంటనేది అది బేల్ ఓపెన్ చేసాకే తెలిసింది అనమాట.
ఓకే, పట్టు చీరలు అయితే లేటెస్ట్ కలెక్షన్ అండి, ఆఫర్లో వచ్చాయి. ఇవి కూడా మిస్ చేసుకోవద్దు. లాస్ట్ వీడియో అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఈ వీడియోలో కూడా మీకు మంచి ఆఫర్లో అయితే పట్టు శారీస్ ఉండబోతున్నాయి.
చూడండి మేడం, కంచి పట్టు శారీస్, మంచి నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ వేస్తాను చూడండి.
ఓకే, ఇంకొక బేల్ ఓపెన్ చేస్తున్నారండి. ఈ బేల్ కూడా చూసేద్దాం. రెండు కలిపి ఒకసారి చూపించేస్తారు శారీస్ మొత్తం.
మొత్తం 3 బేల్స్ వస్తాయండి, కొత్త స్టాక్. ఎందుకంటే స్టాకు మళ్ళీ ఉండదు, అవైలబుల్ ఉండదు.
ఆహా.
సో మొత్తం అన్ని బేల్స్ ఓపెన్ చేస్తాను ఇప్పటికిప్పుడే.
ఓకే.
టోటల్ వన్ డే ఆఫర్ అండి. మీరు చూస్తేనే ఇంత క్వాలిటీ విషయంలో 2005 నుంచి 3000 రూపాయలు పైన క్వాలిటీ అండి.
ఓకే, ఈరోజు ఆఫర్ ప్రైస్ లో మరి ఎంత పెడతారు ఏంటి? వన్ డే ఆఫర్ అంటున్నారు. స్టాక్ ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకేనండి. వన్ డే అనేది కూడా చెప్పలేకపోతున్నారు.
మంచి క్వాలిటీ పట్టు చీరలు, మంచి క్వాలిటీ.
ఓకే, బాగుందండి కలర్, ఫస్ట్ కలర్. నెక్స్ట్.
ఇవన్నీ ఏంటి మేడం స్పెషాలిటీ, జనరల్లీ 1000 రూపాయలు, 1100, 1200 చీరల్లో కాంట్రాస్ట్ బార్డర్ రాదండి. మాదంతా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు చూడండి.
అవును.
మంచి కంచి పట్టులో కాంట్రాస్ట్ బార్డర్.
ఓకే, ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ 2000 నుంచి 3000 రూపాయల క్వాలిటీ చూడండి. కంచి పట్టు
ఓకే.
పైతానీ బార్డర్.
పైతానీ
అలాంటి గుడ్ ఆఫర్స్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. కేవలం అంటే కేవలం 1099 అండి. కేవలం
1099 రూపీస్లోనే వస్తున్నాయండి. మంచి ఆఫర్ ప్రైస్లో, మిస్ చేసుకోవద్దు.
కంచి పట్టు శారీస్ అన్ని టోటల్ గా
ఓకే,
చూడండి. కంచి పట్టులో
ఎల్లో బాగుంది సార్.
ఒకసారి ఓపెన్ చేద్దాం, తర్వాత ఒక్కసారి మీకు డిఫరెన్షియేట్ చేస్తాను.
ఓకే,
ఇంత కాస్ట్లీ శారీ నేను ఇప్పటివరకు పెట్టలేదు.
అవును
3000 ఉంది, 1099 ఎప్పుడు రాలేదు కూడా.
అవును. సో ఇప్పుడైతే మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారండి.
కాంట్రాస్ట్ బార్డర్
1099 రూపీస్ అండి. ఈ పట్టు శారీస్ ఏదైనా తీసుకోండి, 1099 రూపీస్.
చూడండి, ఇంత హైలైట్.
అవును.
ఓకే. ఏమన్నా మిస్టేక్స్ రావచ్చు అంటారా సార్ ఇవి?
లేదు మేడం, దీనిలో ఏం మిస్టేక్స్ లేవండి, ఫ్రెష్ ఐటమ్ అండి టోటల్గా.
ఫ్రెష్ అయినా? ఓకే. సో ఎలాంటి మిస్టేక్ లేవండి, ఫ్రెష్ అంటున్నారు. ఒక్కసారి చూడొచ్చు.
ఇదిగోండి కంచి బార్డర్ అండి.
ఎల్లో అండ్ గ్రీన్ బాగున్నాయి సార్. ఓకే. ఇది కూడా ఎల్లో అండ్ రెడ్. ఎక్కువ ఇవేంటంటే ఏదైనా ఫంక్షన్స్కి యూస్ చేస్తారండి. నెక్స్ట్ మెజంతా.
అన్ని డార్క్ కలర్స్ అండి వీటిలో. చెప్తాను కండి, 2000 నుంచి 3000 లేకుంటే నా క్వాలిటీ తేడా ఉంటుంది. ఇది Heavy quality.
అవును. Light colour అండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చూడొచ్చు. నెక్స్ట్.
చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో చూడండి. గోల్డ్ కలర్ అండి, మంచి క్వాలిటీ.
ఓకే. మెజంతా షేడ్ వచ్చింది border. Violet and green.
ఇంకో బేల్ ఓపెన్ చేస్తాను దాంట్లోకి మీరు.
Okay. Okay. వీటిలో ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూద్దామండి.
బిగ్ బార్డర్ శారీ, కంచి పట్టు, 3750 రూపాయలు చీరండి ఇది అసలు.
ఓకే. బాగుంది సార్. కలర్ కూడా మంచి కలర్.
ఎవరికి వచ్చిందో ఇంత లాటరీ.
అవును, బాగుంది బార్డర్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ.
లాంగ్ ఫ్రాక్ అంటే లాటరీ అండి, ఎంత పెద్ద బార్డరు.
అవును,
కేవలం 1099 మేడం, కేవలం 1099.
1000 బాగుందండి.
ఇది హోల్సేలర్స్కి కూడా ఇదే రేట్ అండి, ఎందుకంటే నా దగ్గర స్టాక్ లేదండి వాళ్ళకి సప్లై చేయడానికి. పర్చేజ్లో కొన్ని ఆఫర్స్ ఇలా వస్తాయంటే వాళ్ళకి ఇచ్చే ఛాన్స్ లేవండి. చూడండి ఇంకో కలర్,
ఓకే. లైట్ పర్పుల్ అండి. Yellow and pink, pastel shade,
violet shade,
violet and green,
green shade.
green and pink,
బా 4000 రూపాయలు చీరండి యాక్చువల్ రేటు.
pink and blue. బాగుంది సార్.
ఇవాళ అవుదు, రేపే ఇవాళ అవుదు. చూడండి
ఓకే. కలర్స్ బాగున్నాయండి.
ఈ చీర ఎవరు తగిలిద్దో తెలియదు కానీ 6000 రూపాయలు చీర అండి.
అవునా? ఓకే. క్వాలిటీ ఉంది.
లైట్ 1019 అండి.
1099. బాగుంది sir. Light colour. Next checks pattern వచ్చింది. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 1099 రూపీస్లోనే వస్తున్నాయి.
ఇది చూడండి పైతానీ బార్డర్ అండి, 7000 రూపాయలు చీర అండి.
ఓకే.
మీనాకరి పట్టు.
బాగుంది sir. Green, green and violet. Next pink and blue.
ఇంకో బేల్ ఉందండి, అది కూడా కోసి చూపించేస్తాను. మళ్ళీ ఐటమ్ రావు.
ఓకే.
కంపెనీ వాళ్ళు మనకి ఇచ్చిన ఆఫర్ రెండు రోజే, బట్ మన దగ్గర స్టాక్ వన్ డే ఉంటుంది. ఆఫర్ అండి.
ఓకే.
మీరు ఎల్లుండి పొద్దున వచ్చినా 1650 తక్కువ రావండి మా దగ్గర అయితే.
Only one day.
మళ్ళీ మీరు చెప్తున్నారు సార్ ఈ రేట్ ఏంటండి ఇప్పుడు ఈ రేట్ చెప్తున్నారు. ఆఫర్ వచ్చింది కంపెనీ వాడు ఇస్తాడు మాకు, అది ఒక రోజు కేవలం నిమిత్తమే.
అవును. సో ఆల్రెడీ ఇక్కడ ఒక బేల్ చూసాం కదా, ఇవి రెండు బేల్స్ కదా సార్ ఓపెన్ చేసింది?
ఎస్ మేడం, ఇది లాస్ట్ బేల్.
ఇవి రెండు బేల్స్, ఇంకొక బేల్ వస్తుందండి, అవి కూడా చూద్దాము.
చూడండి కలర్స్ అన్ని తర్వాత పెడతాను మీకు వీడియోగా.
ఓకే. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవి.
చూడండి ఎంత మెత్తగా ఉందో.
ఓకే. Sky blue.
ఒక్కొక్క చీర కేర్ఫుల్గా చూడండి, ఈ రేట్కి రాదండి మళ్ళా.
అవును. ఓన్లీ 1099 రూపీస్ అండి. మనకి మంచి క్వాలిటీతో వస్తున్నాయి శారీస్ అయితే. ఇది చూడండి వైలెట్, దీని బార్డర్ చూద్దాము. సెల్ఫ్ బార్డర్ డార్క్ వచ్చింది, dark shade. And next cream and green, yellow, pink and ఇది డార్క్ కలర్ వచ్చిందండి, ఇంగ్లీష్ కలర్.
పట్టుచీర ప్రపంచంలో ఇన్ని మంచి కలర్స్ ఎక్కడ చూడండి ఈ రేట్లో.
అవును, చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి ఈరోజు అయితే, మంచి ఆఫర్లో వస్తున్నాయి సారీస్.
ఇలాంటి ఐటమ్ కావాలంటే మన BezawadaSumakka ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి.
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూస్తే మనకి త్వరగా వస్తాయి.
మిమ్మల్ని చాలా మంది లేట్గా చూస్తున్నారు వీడియోస్, అప్పుడు స్టాక్ అయిపోతున్నాయండి.
అవును.
చూడండి ఎంత బాగుంది ఇది పైతానీ బార్డర్.
కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. ప్రతి కలర్ బాగున్నాయండి అసలు.
వావ్, ఇది చూడండి మేడం,
డిజైన్ బాగా వచ్చిందండి. చూద్దాం. గ్రీన్.
ఇంకో కలర్
నెక్స్ట్ ఎల్లో, కనకాంబరం షేడ్ అట్లా ఉంటుంది. పైథానీ బాగుంది సార్.
ఇప్పుడు మీకు అన్ని క్లియర్ కట్ తో చూపిస్తాం madam.
Okay.
Only one day.
So ఇవన్నీ మనం ఇప్పుడు నీట్గా చూద్దామండి, క్లియర్గా తెలుస్తుంది.
ఇప్పుడు చూడండి, మీకు ఒక్కొక్క చీర నా చేతిలో పెట్టి చూపిస్తాము, మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా క్లియర్ గా ఉంటుంది. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్.
ఓకే.
నెక్స్ట్.
లేకపోతే అక్కడి నుంచి నేను అలా చూపించుకొస్తాను సార్, ఒక్క నిమిషం. మళ్ళీ మీరు తీయకుండా నేను వస్తున్నా. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఇది బార్డర్, ఇది శారీ అండి. ఇది వచ్చేసి పింక్ బార్డర్, ఇది శారీ.
ప్లెయిన్.
ఇది వచ్చి ఇది. సో మొత్తం మీకు బార్డర్ ఏంటి, శారీ కలర్ ఏంటి కూడా క్లియర్గా చూపిస్తున్నారు చూడండి. ఇట్లా వస్తాయి. ఏ శారీ అయినా 1099 rupees.
1099.
Okay. Light colour. ఇది వచ్చేసి అది తెలుస్తుంది. Next yellow. Okay okay.
ఇది ఒక్కసారి శారీ ఓపెన్ చేయాలని ఉంది మేడం, ఎందుకంటే చాలా హైలైట్ శారీ అండి.
కొత్త డిజైన్ అండి ఇది.
మీరు నంబర్ అని ఎంత లైట్ వెయిట్ ఉంది శారీ, అంత కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే. డిజైన్ కూడా బాగుంది సార్, కొత్తగా ఉంది.
షైనింగ్ చూస్తే షాప్ లో అస్సలు వదిలిబుద్ధి కాదండి, అంత గ్యారంటీ ఇస్తామండి.
సో ఇది శారీ బాగుందండి, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా బాగుంది.
చాలా హైలైట్ అండి, చాలా చాలా హైలైట్ అండి. లేకపోతే మేము ఓపెన్ చేయము త్వరగా.
అవును. సో దానిలోనే ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అండి. ఇట్లా దీనిలోనే ఇట్లా అదే డిజైన్లో
చూడండి, ఇది గోల్డ్ కలర్ ఉంది,
బాగుంది. ఓకే. లైట్ కలర్, ఇది బాగుంది, డిఫరెంట్.
ఇంగ్లీష్ షేడ్ అండి,
ఇంగ్లీష్ కలర్ వచ్చింది. ఓకే.
చాలా లైట్ వెయిట్.
ఓకే. ఇదొకటి.
5000 రూపీస్ శారీ కూడా ఇచ్చేసండి ఇదే రేట్కి.
బాగుంది sir. Okay. Green, yellow, yellow and green, sky blue and magenta. Colour బాగుంది.
ఓకే. క్లియర్‌గా చూడండి. మీకు స్క్రీన్ షాట్ తీయడానికి వీలుగా చూపిస్తున్నాము. ఇది వచ్చేసి yellow. Okay. Okay. Next green.
Kanchi పట్టు.
Paithani design. మనం ఓపెన్ చేసిన దానిలో అదొక కలర్ అండి. ఓకే. ఇది కూడా డార్క్ కలర్ వచ్చింది.
ఓన్లీ వన్ డే ఆఫర్ అండి, చెప్పినా ముందులే. రెండో రోజు అడగమాకండి, ఏమండి ఈ రేట్ అండి ఇప్పుడు 1650 చెప్తున్నా, నా వల్ల అవుతుంది అది.
Only one day offer.
ఎందుకంటే నేను నా సెగ్మెంట్ అంతా హోల్సేల్ సెగ్మెంట్, రిటైల్ సెగ్మెంట్ అసలు లేదు.
Okay.
But ఇన్నాళ్ళ నుంచి మనం యూట్యూబ్లో చేస్తున్నాం, వాళ్ళ సౌకర్యం ఇవ్వాలి, మన కస్టమర్ నన్ను చాలా లైఫ్ ఇచ్చారు, ఆ ఉద్దేశం మీద ఇవ్వడం అండి.
అవును.
లేకపోతే మీకు ఈ రేట్లో ధర్మవరంలా రాదండి, ఇంత గ్యారంటీ అండి. ఇది మన ఛానల్ బెజవాడ సుమకే వచ్చిందండి రైట్స్.
ఓకే.
ఆఫర్ ఐటమ్స్ అనేది వాళ్ళకే పెడతాం అనమాట.
మంచి ఆఫర్స్.
సో ఇలాంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ బిల్ వస్తుంది,
ఓకే. మీరు మిస్ అవ్వకుండా ఉంటారు శారీస్.
మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. చాలా మంది వారం తర్వాత చూస్తున్నారు, ఈ ఉందా లేదా అంటున్నారు.
బాగున్నాయి సార్. లేట్ అయితే మళ్ళీ అయిపోతాయి. ఓకే.
నా అభిప్రాయం ఆన్లైన్లోనే ఎక్కువ ఆర్డర్ ఇచ్చుకోండి, షాప్ వరకు వాళ్ళు రానివ్వరు మిమ్మల్ని.
అవును.
ఒక్కొక్కరు 5-5 చీరలు ఇలా తెలక తీసుకుంటారు.
అయిపోతాయి. <chuckles> సో, ఇవన్నీ శారీస్ అండి. ఏదైనా 1099 రూపీసే. మంచి ఆఫరు, మిస్ అవ్వకండి. త్వరగా విజిట్ చేయండి. లేదంటే ఆన్‌లైన్‌లో అయినా చక్కగా తీసుకోవచ్చండి. కొరియర్ అయినా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తారు. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. కొత్త ఐటమ్ వచ్చింది డోలా సిల్క్ లో, డోలా బాటిక్.
ఓకే. డోలా బాతిక్ శారీసా? ఓకే.
చాలా సూపర్ ఐటమ్ అండి అది.
ఓకే. మంచి కలెక్షన్ అండి. ఈరోజు వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మిస్ చేసుకోవద్దు. శారీస్ నచ్చితే కనుక త్వరగా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతూ ఉంటాయండి. ఓన్లీ వన్ డే ఆఫరు, ఈ ఒక్క రోజు మాత్రమే. సింగిల్ శారీ అయినా కొరియర్ కూడా ఉంటుందండి, కొరియర్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి. Dola batik.
Excellent item madam, miss అవ్వమాకండి. Shortage item ఇది, క్రష్ ఐటమ్ అండి.
ఓకే.
చూడు ఎంత బ్యూటిఫుల్ ఉందో.
బాగుంది సార్ డిజైన్, చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి దాని మీద మళ్ళీ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంది లుక్.
పళ్ళు చూడండి, కలంకారీ,
సూపర్గా ఉంది. ఓకే. ఇది మొత్తం శారీ.
సూపర్ కలెక్షన్ అండి ఇది.
ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ 750 రూపాయల క్వాలిటీ అండి యాక్చువల్గా. బట్ మనం ఇవాళ సోమవారం రోజున కార్తీక సోమవారం అని స్పెషల్ ఆఫర్స్కి ఇస్తున్నామండి.
ఓకే.
బ్లౌజు ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి.
ఆహా! 450 rupees only.
450 rupees only. Colours కూడా చూద్దాం ఒక్కసారి.
బా! సూపర్ అండి. మంచి ఆఫర్ ప్రైస్కి అయితే వస్తున్నాయి 450 రూపీస్లోనే. ఇవిగోండి కలర్స్.
సెకండ్ కలర్ అండి ఇది. ఒకవేళ ఎవరైనా set to set తీసుకుంటే 399కి ఇస్తామండి.
ఓకే.
కలర్స్
ఇవన్నీ కలర్స్ అండి. సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399కే వస్తుంది. లేదు సింగిల్ శారీ చాలు అనుకుంటే 450 రూపీస్ అండి. షిప్పింగ్ తెప్పించుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది. ఇదిగోండి కార్తీక పౌర్ణమి ఆఫర్స్ ఈరోజు వీడియో మొత్తం.
లాస్ట్ ఫైనల్ ఆఫర్స్ అండి ఇది.
ఓకే.
మన రేట్స్ అన్ని ఇప్పుడు పెరిగి వస్తాయండి, ఎందుకంటే ఆల్రెడీ క్రిస్మస్ బేరం అందరి దగ్గర స్టార్ట్ అయిపోయిందండి.
అవును.
చూడండి, ఇది 8 కలర్ సెట్ అండి. ఒకవేళ నాకు 5 5 తీసుకుంటాను నేను ఏరుకోకుండా, అంటే ఇదే కాదు, నాకు 5 కలర్ ఒకటే కావాలంటే ఇవ్వలేను, 5 5 ఇవే తీసుకోవాలి అచ్చంగా.
ఓకే.
అప్పుడు నేను 399కి ఇస్తా.
ఓకే.
దీనిలో ఇంకో డిజైన్ కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉందండి, మిస్ చేయమాకండి.
ఓకే.
ఇది కూడా
దీనిలో ఇంకొక డిజైన్ చూస్తున్నామండి.
సేమ్ అదే వచ్చి డిజైన్ ఇది మారిందండి, బాటిక్ డిజైన్ వచ్చిందండి,
శారీ డిజైన్ మారుతుంది. బోర్డర్ సేమ్ వస్తుంది, బాడీ పార్ట్ అయితే డిజైన్ మారుతుందండి.
సేమ్ వస్తుంది,
ఇవి కూడా సేమ్ ప్రైసే.
సేమ్ ప్రైస్ అండి.
ఓకే. బాగున్నాయి సార్ డిజైన్స్ ఏదైనా బాగున్నాయండి.
నాకు ఇది సెట్ టు సెట్ అంటేనే ఇస్తాను నేను, నిన్న కాదు ఇది ఏరుకుంటే అది ఏరుకుంటే అలా ఉండదండి.
Okay.
Set to set wholesale షాప్లో అలానే ఉంటాయండి. చూడండి, మొత్తం 6 కలర్స్ అండి, 6 కలర్స్ సెట్.
ఓకే.
ఒక్కొక్క దానిలో చూపిస్తాను. మళ్ళీ పిక్ పెట్టని దయచేసి అడగొద్దండి, నాకు వీడియోలో చాలా మంది అడుగుతారు పిక్ పెట్టన్నయ్య, నా వల్ల అవుతుంది, టైం కుదరదు.
అవును.
రిక్వెస్ట్ ఏంటంటే మాకు టైం కుదరదు.
అవును. సో ఇక్కడ చూడండి క్లియర్గా చూపిస్తున్నాను నేను ఆల్మోస్ట్ వీలైనంత వరకు. ఒకసారి ఇక్కడే చూసుకోండి, మళ్ళీ పిక్స్ పెట్టడం అంటే కష్టం.
ఒక్కొక్క చీర ఎంత నీట్గా పెడతాము, మా చీర ఖరాబ్ అయినా సరే మీకోసం పెడతామండి.
అవును, ఓపెన్ చేస్తున్నారు.
ఆ బాధ మీరు అర్థం చేసుకోండి. ఒక్క చీర అంత ఈజీగా ఓపెన్ చేస్తుంటే మాకు ఎంత లాస్ నాకు తెలుసండి.
అవును.
అయినా సరే మన కస్టమర్స్ ఇన్నాళ్ళ నుంచి మనకి సహకరించారని మేము మర్చిపోకూడదని ఇవన్నీ చేస్తామండి వాళ్ళ కోసం అండి. దయచేసి బాధని అర్థం చేసుకొని ఈ ఐటమ్ అనేది మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే షోరూమ్ ఐటమ్ అండి, అన్ని హోల్సేల్ రేట్కి ఇస్తాం దట్.
ఓకే. అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
బ్యూటిఫుల్ ఇక్కత్ పోచంపల్లి శారీస్ అండి, ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి.
ఇక్కత్ పోచంపల్లి. ఓకే. బార్డర్ వచ్చేసి ఇట్లా డబుల్ బార్డర్ వస్తుందండి, మ్యాంగో డిజైన్తో.
క్వాలిటీ షాప్లో విజిట్ చేయండి మా నిర్మలా సిల్క్స్లో. క్వాలిటీ పరంగా మీరు చూస్తే చెప్తారు ఇంత తక్కువ రేట్లో ఎలా వస్తుందని. అలాంటి హై క్వాలిటీ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ Saris అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి, కేవలం.
ఎంత sir? 650 rupees only. Okay. వీటిలో colours.
Limited edition Offer అండి అది.
ఇవి కలర్స్ అండి. టోటల్గా మనకి 6 కలర్స్ వస్తాయి సార్.
చూద్దాం మేడం ఒకసారి.
ఓకే.
8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ వస్తాయి. ఓకే. గ్రీన్.
Next colour. So టోటల్గా ఇవన్నీ కలర్స్.
ఈ కలర్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఓన్లీ లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ 650 రూపాయలు అండి కేవలం.
ఓకే.